ఎరా ఆచి, ఈ రాళ్ళు ఎందుకు అలా విసిరేస్తున్నావు? పనికొచ్చి అనుకున్నావా, పనికిరాని అనుకున్నావా?
సరదాగా ఆడుకుంటున్నాను.
రే ఎలా తయారయ్యారు రా కుర్రాళ్ళు మీరు? ఇసుక ఎందుకు అలా చల్లుతున్నావు? ఇసుక ఎందుకు అలా పాటు చేస్తున్నావు?
సరదాగా ఆడుకుంటున్నాను.
ఆ బిల్డింగ్ కడుతున్నాం, బిల్డింగ్ కట్టి ఇసుక అది. ఏ రోహన్, వెళ్ళరా ఒకసారి. ఈ రాయి ఇలువ ఏంటో తెలుసా నీకు? అకీబు వెళ్ళరా. ఈ ఇసుక లారీ ఎంత?
లారీ 8,000.
దీని ఇలువ తెలుసా నీకు? మరి కంకర ఎంత?
కంకర 12,000.
అర్జున్, నీకు ఒక 8,000 ఇస్తాను. ఈ ఇసుక ఒక్క రేణు తయారు చేసి చాలు.
నాకు కొండమే తప్ప తయారు చేయడం రాదండి.
తయారు చేయడం తెలియనప్పుడు తెలుసుకోవాలి, అంతేగాని నీ దగ్గర డబ్బు ఉంది కాదని నీ ఇష్టానుసారంగా పాడు చేసేయకూడదు. బాగా ఆడుకుంటున్నాను అంటున్నావు కదా, నీకు 12,000 ఇస్తాను. ఒక రాయినైనా తయారు చేయగలవా?
ఎలా తయారు చేస్తారు రాయా? నాకు కొండని తెలుసు కానీ తయారు చేయడం తెలీదు.
పెద్ద పెద్ద పర్వతాలు సైతం చిన్న చిన్న రాళ్ళుగా మలచిన జ్ఞానం ఇచ్చినవాడు. ఈ కట్టడం గొప్పతనం కట్టినవాడిది కాదు, ఈ రాళ్ళు ఇక్కడ వేసిన వాడిది కాదు, ఆ గుట్టలు అమ్మిన వాడిది కాదు. పర్వతాల నుండి నదుల ద్వారా చిన్న చిన్న ఇసుక రేణువులు అందించిన సృష్టికర్త ఎవరు? ఇందులో మనిషి కేవలం బలహీనుడే, సమస్తం చేయగలేవాడు సృష్టికర్త ఒక్కడే. అవి తెలుసుకున్నప్పుడే సృష్టికర్త యొక్క గొప్పతనం మనకు అర్థమవుతుంది. ఆయన శక్తి సామర్థ్యాలు ఏటో మనకు తెలుస్తాయి. ఓకే, ఇలాంటి చిన్న చిన్న రాళ్ళు ఎన్నో కలిపితే ఒక గుట్ట అవుతుంది. ఇలాంటి గుట్టలు ఎన్నో కలిపితే ఒక బిల్డింగ్ అవుతుంది.
ఇక నుంచి మేము ఏ వస్తువును కూడా వృధాగా పాడు చేయము.
ప్రతి వస్తువుని విలువైనదిగా కాపాడుకుంటాం.
పెద్ద పెద్ద పర్వతాలే కాదు సృష్టి అంటే, చిన్న విసవరేణు సైతం సృష్టిలో భాగమే. పెద్ద భవంతులు నిర్మించాలన్నా చిన్న చిన్న ఇసుకరేణువులు సైతం ఎంతో ఉపయోగకరంగా ఉంటేనే ఆ భవంతి నిర్మించగలడు మనిషి.
ఈ సృష్టిలో ఉన్న సమస్త వస్తువుల్ని ఉపయోగించుకున్న దానికి మాత్రమే డబ్బు చెల్లిస్తున్నాడు. కానీ స్వతహాగా చిన్న వస్తువును కూడా సృష్టించలేని పరిస్థితి మంది. సమస్త సృష్టిలోనే చిన్న ఇసుకరేణు నుంచి పెద్ద పెద్ద పర్వతాల వరకు సృష్టించే ఒక కర్త కేవలం ఆ శక్తి సృష్టికర్తకు మాత్రమే ఉంది. ధన్యవాదములు.